నేను స్నానం చేసి వెంటనే వచ్చేస్తాను, రెడీ అయిపోరోయ్.
మన సంతలో లంగా జాకెట్ చూసానే, బాగుంది.
నీ బిందులా పోమందే.
ఏటైందే?
పో పోవే.
అత్తమాను ఆడెనకాల పడ్డమేనేటే, పని పట్టలేదా నీకు?
నా సొక్క అయితే కనపట్లేదు.
అలిమేసే దగ్గర మాయపట్నం వాళ్ళతో ఏదో గొడవెట్టుకొచ్చావంట.
అబ్బా ఆప్నా, నా పొద్దు పొద్దున మొదలెట్టేసావు. నా సొక్క కనపడి నేను ఎత్తుకుంటుంటే.
ఏ సొక్కరా?
ఎక్కడుంది ఇది?
ఏ సొక్కరా?
ఈ సొక్క.
అదే
గేటు నిచ్చేది రాత్రంతా కష్టపడి ఇస్త్రీ చేసి పెట్టుకుంటే. ఏ ఆపు నాన్న.
బయటికి వెళ్ళాలా నేను?
ఇప్పే, ఇప్పే.
అరే ఏమైంది ఇప్పుడు? ఇంకో సొక్క లేదట నీకు?
ఇంకో లేదు.
ఏట్రా ఇది?
ఇప్పుడు చూడు, కష్టపడి ఇస్త్రీ చేసుకుని మొత్తం పోయింది.
అరే అరే ఆసి ఆసి, బయటికి వెళ్లే ముందు బైబిల్లో వాక్యం సరి వినిపించాలరా.
ఆ బైబిల్ నిండా స్పీడ్ బ్రేకర్లే, నేను చదవలేను.
నీకు పలకనచ్చిన వదిలేసి మిగిలింది సరి వినిపించరా.
అబ్బా నాకు చాలా పని ఉంది నాన్న.
ఇంకేం సేపు
చూడరా, వచ్చేస్తుందా?
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
పోలేరు, బాగున్నానా?
ఆడికేం తెలుసా? బస్సు వెళ్ళిపోతుంది రా, బస్సు వెళ్ళిపోతుంది. బండి తీరా బాబు, బేగ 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 పద.
ఎక్కరా?
పోనీ పోనీ.
ఇటు అయిపోయిందంటావా?
ఏదిరా అటు ఉన్నట్టుంది. పోనీ పోనీ.
అనుకున్నాలే.
డ్రైవర్ గారు చూస్తున్నాడు, జాగ్రత్త జాగ్రత్త పోనీ. పోనీరా. అరే ఇదే ఇదేంటి దీని మూమెంట్కి ఏమైపోయినది?
తెప్పిస్తుందా బండి? ఏం చేసేది దీన్ని? చెయ్యి దీనమ్మా.
చూసుకో చూసుకో చూసుకో.
సరే సర్లే.
రోజు నన్ను తిడుతూనే ఉంటారు, అరుస్తూనే ఉంటారు.
కోప్పడకే, కోప్పడకు కనకం, త్వరగా ముసల్దాన్ అయిపోతావు మా తాతయ్యలాగా.
ఆ వస్తున్నాను అయ్యగారు.
కనకం
తాత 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 కోప్పడకు తాత, ఇంకా ముసలాడు అయిపోతావు.
అలాగే.
ఇలా కూర్చో.
నాకు వయసు వచ్చి ముసలోన్నాయనమ్మా, కాపు వచ్చి కాదు.
లేదు తాత, నువ్వు వయసు వచ్చిన దానికన్నా ఎక్కువ ముసలాడు అయిపోయావు. సెవెంత్ క్లాస్ లో మా టీచర్ చెప్పింది, కోప్పడితే ఏవో హార్మోన్స్ మారిపోయి చర్మం ముడతలు పడిపోతుందంట. అంత కోప్పడతావు కాబట్టే నా చిన్నప్పటి నుంచి నువ్వు ముసలాడిలాగే ఉన్నావు.
ఏ ఆగవే, మొత్తానికి నీ పంతం నెగ్గించుకున్నావే. మా ఆయన ఒప్పించి టౌన్లో కాలేజ్ జాయిన్ అయిపోయావు. ఎప్పుడు ఊరికి రాని బస్సు నీకోసం ప్రత్యేకంగా మా ఊరికి రప్పించేశాడే. మామూలుగా లేవే. అయినా ఉన్న బరువులు చాలవటే కొత్త బరువులు మోయడానికి. ఆ బ్యాగిటి, ఆ బ్యాగిటి ఈ
ప్లీజ్ వదులు జన బాబా.
ఏ బేబమ్మా.
ఒలే నూకాలమ్మా.
చెప్పండి ఫాదరయ్య గారు.
పోయిన వారం దేవుడేం చెప్పాడు?
మర్చిపోయిన ఫాదరయ్య గారు.
పాదరయ్య గారు ఆ లోకాల మీద పగట్టేసినట్టున్నాడు రా.
నువ్వు మూసుకోరా తాలింపు.
అందరూ ఓసారి బైబిల్ తీయండి.
ఓలైనా ప్రేమించిన అమ్మాయి బాబు కనపడకుండా తిరుగుతాడు. నువ్వేట్రా బాబా ప్రేమించిన అమ్మాయికే కనపడకుండా తిరుగుతావు? పదేళ్ళ నుంచి గుండె కింద ప్రేమించేస్తున్నారా బాబా పిల్లని.
ఒరే ఓ పాలి చూసేసిందనుకో, అవును కదా తెలిసేస్తుంది. అవునంటదని చెప్పలేం, కాదంటే మళ్ళీ చూడలేం. అందుకే చూడకుండా ప్రేమించేస్తున్నారా.
నీ మూమెంట్ బానే ఉంది. ఆ పిల్ల అంకాలు నువ్వు, నీ అంకాలు నేను తిరిగి తిరిగి తెడ్లు అరిగిపోతున్నా ఇక్కడ.
ఒరే తాలింపు, గోలట్టుకో.
బాబా ఫాదర్ గారు పగట్టేసిలా ఉన్నాడు.
ఆది కాండం మూడో అధ్యాయం. ఆదిలో దేవుడు ఆదామును సృష్టించాడు. ఆ తర్వాత ఆడి గాలికి తిరుగుతుంటే అలా తిరిగి తిరిగి పిచ్చోడైపోతాడేమో అని భయపడి, ఒరే ఆదాము ఇలా రా అని పిలిచి కొద్దిగా నొప్పెడతాది భరించు అని చెప్పి వాడి పక్కటెముకని ఇరిచి అవ్వను తయారు చేశాడు. అది బైబిల్ నందు ఆడపిల్ల పుట్టుక గురించి దేవుడు చెప్పిన మాట.
ఆడపిల్ల కావాలంటే పక్కింటి కుట్టేసుకున్నమాట.
అలా చెప్పారా?
అదేట్రా మరి మన ఊర్లో అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటారు.
అవునా? ఒరే అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటే మరీ ఇంత అందత్తి పుట్టిందంటే మినిమం వీళ్ళు బాబు మర్డర్ ఏమైనా చేసి ఉంటాడేట్రా?
బాగా తీయగా ఉందిరా గోవిందు.
అయ్యా
పందారు ఎక్కువైపోయినట్టుంది.
చూసుకోదయ్యా, ఇంకోటి తెస్తాను.
అవసరం లేదు కానీ గుప్పడు పందారు అందుకో.
నోరు తీపనిపించిందనుకో టీ తీపనిపించదు. ఏ శానైనా డీల్ చేయాలంటే వ్యవహారం మొత్తం పాడు చేయని అవసరం లేదు. దాంట్లో మనకి నచ్చని గుణాన్ని తీసేస్తే చాలు. ఏటే ఎరారంపే, ఊళ్ళో జనాల జబ్బులకి సిటీలు రాసి రాసి అలవాటైపోయి నువ్వు నీ స్నేహితుడు నా మీద కలెక్టర్కి ఏదో సిటీ రాశారంట. ఏటే
మరి రాయరేంటండి? నేనే రాయమన్నాను. ఎత్తులో ఉన్న ఇళ్ళని వదిలేసి వెళ్ళిపోమంటే ఎక్కడ పోతామండి? మేము వేసుకెళ్లే పడవలు మేము కానీ సముద్రం మాత్రం మీ సొత్తు కాదు కదండి. ఫిషింగ్ యార్డ్ కట్టడానికి మేము ఒప్పుకోమండి.
రాయణం ఫిషింగ్ యార్డు అది నా అవసరం కాదు, గౌరవం.
అయ్యా, వాళ్ళ అమాయకులయ్యా. ఉన్నట్టుండి ఆ ఇల్లు ఖాళీ చేయమంటే పిల్ల జల్లా రోడ్డున పడిపోతారయ్యా.
ఆ అమాయకులను ఎవరు చెప్పారా ఆరంపే? అమాయకులైతే సముద్రం నుంచి కొట్టుకొచ్చిన చేపను పట్టుకుంటారు గాని చేపను పట్టుకోవడానికి సముద్రం మధ్యలోకి వెళ్ళర్రా.
నా కంఠంలో ప్రాణం ఉండగా జరగనివ్వనండి.
నోరుంది కదా అని పారేసుకుంటే నాలాంటోడికి ఏదో ఒక రోజు దొరికేత్తదిరా. అప్పుడొచ్చే మాటని కాదు, అది పుట్టే సోటు నరికేస్తాడు ఈ రాయనం. రే, నీ గొంతులో భయం బతికినట్టుంది. ధైర్యం ఆటోమేటిక్గా చచ్చిపోయి ఉంటది. బతుకుపో.
అబ్బబ్బబ్బబ్బా, మా అమ్మ చెప్తా ఉండేదత్తా, వారసుని కలవకుండా మంచం ఎక్కేసావని మా ఆయకి నీ మీద కోపం అంట కదా. నీకు పురిట్లోనే నడలేని జబ్బొచ్చినా నా కోసం మంచి కూతురుని కన్నావత్తా. సుత్తు సుత్తునుగానే బాగా పెరిగిపోయింది. ఒక్కసారి
అమ్మా, ఏమైందమ్మా? ఏమైందమ్మా? ఏమైంది?
ఏమైందత్తా? ఏమైంది బేబమ్మా?
కొద్దని చెప్పానా?
ఏమైంది? నువ్వు వద్దని చెప్తూనే ఉంటావు, నేను ముట్టుకుంటూనే ఉంటాను.
చేతి నానా, నానా చూడండి నానా, జనాభా వద్దన్న ముట్టుకుని మాట్లాడుతున్నాడు.
మాయ,
ఒక్కసారి కొట్టి చెప్పొచ్చు కదా.
ఏటే
అదే లేదు మాయా, పొరపాటున చేయి తెలితే దాన్ని కూడా రాధాంతం చేస్తుంది.
ముందు నువ్వు కాలేజీకి వెళ్ళు. రండి విఆర్ఓ గారు.
ఆడపిల్లగా పుట్టడం నా తప్ప అమ్మా. ఆ జనాగాడిని ఎన్నిసార్లు కొట్టి భయం చెప్పమన్నా చెప్పరు, పరుగు పోతుందని. అయినా నిన్నే పట్టించుకోలేదులే, నన్ను పట్టించుకోవడానికి.
నువ్వెందుకమ్మా బాధపడతావు? ఆణ్ణి నీ మొగుడు కొట్టకపోతే ఏమైంది? రేపు నా మొగుడొచ్చా కొట్టేస్తా.